రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నివాసాన్ని ముట్టడించిల్లు. వేతన వెతలు తీర్చేదెన్నడు. 3 నెలలుగా ప్రభుత్వం వేతనాలు చెల్లించడం లేదు. సీఎం నివాసానికి తరలివచ్చిన నిజామాబాద్ ఏఎన్ఎంలు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. వాళ్లకు 3 నెలలుగా జీతాలు లేవట. మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళకు కావాల్సిన నెల నెల జీతాలు, వాళ్ళ యొక్క గౌరవ అలవెన్సులు, వాళ్ళకు రావాల్సిన అన్నీ కూడా తీసుకుంటున్నారు. మరి వీళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నారు, ప్రభుత్వ శాఖల కోసం పనిచేస్తున్నారు. ఏఎన్ఎంలకు సంబంధించి వీళ్ళకు వేతనాలు ఇవ్వకపోవడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరే ఆలోచించాలి. దాదాపుగా 3 నెలలుగా ఈ తెలంగాణ ఆడబిడ్డలు అరిగోసపడతా ఉంటే కనీసం వాళ్లకు జీతాలు ఇవ్వకపోగా వాళ్ళని అనేక రకంగా పై అధికారులు ఇబ్బందులు పెడుతున్నారంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో వ్యతిరేకత ఏ స్థాయిలో ఉంది అని నేను చెప్పట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం సక్రమమైన మార్గంలో పోకపోవడం, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ అంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగులు అందరికీ కూడా అవుట్సోర్సింగ్, ప్రైవేట్, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అంటే కొన్ని కాంట్రాక్ట్ బేసిక్ మీద కూడా ఉంటాయి కదా, వాళ్ళందరికీ కూడా వేతనాలు ఇవ్వకపోవడం ఆశ్చర్యకరం. చూడండి, ఇక్కడేమో గాంధీ భవన్ ముందు ఆందోళన వ్యక్తం చేస్తే ఇక్కడ ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముంగడికే వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇక్కడ గురుకుల అభ్యర్థుల మొర వినండి. నియామకాలలో అవకతవకలపై చర్యలు తీసుకోవాలని ధర్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసం వద్ద మోకాళ్లపై కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడ్డది. అంటే ఇంత దారుణమైన పరిస్థితి మీరు ఎప్పుడైనా చూసిరా? ఏకకాలంలో ఒకే రోజు పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి నివాసానికి సంబంధించి ఆందోళన వ్యక్తం చేయడం, ఓ పక్కన గురుకులాలకు సంబంధించి ఏంది పాఠాలు బోధించాల్సిన ఉపాధ్యాయులు ఆ విధంగా, ఇక్కడ ఏంది ఆ పూర్తి స్థాయిలో ఏదైనా ప్రాథమిక వైద్యానికి సంబంధించి ఇక్కడ వీళ్ళైనా, దాంతోపాటు కరెంటుకు సంబంధించిన వీళ్ళైనా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ముగ్గురు అంటే ముగ్గురు వ్యక్తుల అంటే 3 డిపార్ట్మెంట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లున్నదో ఆందోళన ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణలో ఈ స్థాయిలో ఉన్నా కూడా ఇప్పుడు ఏమీ జరగట్లేదు, అంతా కడిగిన ఆనిముత్యాలే అనడం ఇది చాలా శుద్ధ అబద్ధం. మీరందరూ ఆలోచించాలి దయచేసి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి కనబడుతుంది అంటే ఒక మాట. దాంతోపాటు గతంలో అవకతవకలు జరిగినాయి, దాని గురించి ఒకసారి ఆందోళన వ్యక్తం చేస్తున్న వీళ్ళ విషయం చూడండి. దాంతోపాటు ఆల్రెడీ my exams అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చింది, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పూర్తయింది, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు సంబంధించి పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వకపోవడం పైన వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో ఏ స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకు చెప్తున్నా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేసీఆర్ గారి మీద వ్యక్తిగతంగా దెబ్బ కొట్టడం, కేసీఆర్ మీద ఏ విధంగా గత ప్రభుత్వం మీద బురద జల్లడం, గత ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి దాంతోపాటు అప్పటి మంత్రులు ఎమ్మెల్యేలను ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయాలి, వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఎట్లా రాబట్టుకోవాలనే చూస్తున్నది తప్ప ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు, ఈ తెలంగాణ ప్రజలకు పూర్తి స్థాయిలో న్యాయం ఎట్లా చేద్దాం, వీళ్ళ భవిష్యత్తును భరోసా ఏ విధంగా ఇద్దాం? ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని భరోసా ఇవ్వకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే రేవంత్ రెడ్డి 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు కొనసాగాలంటే ఖచ్చితంగా కూడా ఇలాంటి వార్తలు ఎక్కడా కూడా ఏ పేపర్లో కనబడద్దు. అట్లానే వాళ్ళ మీద హుక్కుపాదం మోపడం కాదు. ఈ సమస్యలన్నింటికి ప్రశ్న వచ్చిందంటే దానికి సమాధానం దొరకాల్సిందే. ఎక్కడైనా సమస్య ఉత్పన్నమైందంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా చేయాల్సిందే. అప్పుడే కదా ప్రభుత్వం ఏంది పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి పరిపాలన వస్తుంది. ఏంది ఇక్కడ ఒకసారి చూడండి, ఏఎన్ఎంలు పనిచేసి 3 నెలల జీతాల కోసం అల్లాడిపోతున్నారు. వాళ్ళేమో నియామకాల మీద అవకతవకలు జరిగినాయి సార్, ఒకసారి మా మొర వినండి అని వాళ్ళు అంటారు. ఇక్కడ మా ఫలితాలు వెల్లడించండి అని వీళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి తెలంగాణ రాష్ట్ర